నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు తన మైనర్ కుమార్తెను ప్రేమ పేరుతో ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారంటూ భీమవరానికి చెందిన శివకుమారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మొరపెట్టుకున్నారు మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని కూతురు జాడ తెలిసిన పోలీసులు తమకు అప్పగించడం లేదని ఫిర్యాదు చేశారు దీంతో ఆయన సీఐతో మాట్లాడి కేసు వివరాలు తెలుసుకున్నారు త్వరగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు

सर <laughs> आप

దగ్గరికి శివకుమారి గారు నుంచి జాతీయ ఇన్స్టిట్యూట్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నన్నీ అది ఎయిట్ మంత్స్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసుకుంటారు సార్ రిలేటివ్ ఉంది సార్ రిక్వెస్ట్ కూడా ಪಂಪಿಸ್ ಸರ್ ಮೊನ್ನ ಕೆಕೇ ಜಾಯಿನ್ ಪಿಪಸ್ ಸರ್ ಆವ್ ಪಾಪಿಸ್ತಾ ಚೂರಿ ಸರ್ ನೀವು ಎಲ್ಲ ನಂಬರ್ ಉ ಸರ್ ಡೆ